హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను మిగిలిపోయిన రైస్ తోటి స్వీట్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రైస్ వేసుకుంటున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 ఇలాచీలు వేసుకుంటున్నా. దీన్ని చాలా మెత్తగా పేస్ట్లా చేసుకున్నానండి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను 1 కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నా. అంటే అది ఎంత ఉంటే దాని సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఒకవేళ మనకి సరిపడినంత ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఒకవేళ సాఫ్ట్గా అలా అవుతే నాకైతే ఒక గరిటతో వేసుకున్నానండి గోధుమ పిండి అయితే. ఇదంతా బాగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలండి పిండిని. ఒక 10 నిమిషాల తర్వాత పిండిని ఇలా తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని వీటిని కొంచెం రౌండ్గా షేప్లా చేసుకొని ఒత్తుకోవాలి లైట్గా. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లైట్గా ఒకసారి ఇలా ఒత్తుకుంటున్నానండి. చూడండి, ఇలా వేలుతోటి ఇలా చేసుకుంటున్నా లైట్గా. ఇలా అన్నీ చేసుకోవాలి ఉండలన్నీ.
ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక చూడండి, ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకున్నాను కదా, అందులో హోల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. అంటే చిన్నపాటి వడలా చేసుకొని వేసుకోవాలండి. ఇలా హోల్ ఎందుకు పెట్టుకుంటున్నానంటే లోపలగా కూడా బాగా కుక్ అవుతుంది. ఇవి చిన్న సైజుగా ఉన్నాయి కదండి, కొంచెం ఉబ్బుతాయి కూడా. ఇలా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు చూడండి కొంచెం ఉబ్బుగా అవుతాయి. ఇందులో ఎటువంటి సోడా కానీ ఏది వేయలేదు నేను. ఇలా మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇవి ఆయిల్ అస్సలు పీల్చుకోవండి. ఇప్పుడు వీటికి పాకం కోసం నేను ఒక గిన్నె తీసుకొని అందులోకి బెల్లం వేసుకుంటున్నా. బెల్లం ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. మరీ గట్టి పాకం కావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం ఉడుకుతుంది కదా అండి. ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేసుకుంటున్నా, ఒక 1 స్పూన్ అలా. ఎందుకు ఈ నువ్వులు వేసుకుంటున్నానంటే ఇవి నువ్వులు కూడా చాలా బాగుంటాయండి, ఇందులో వేసుకుంటే టేస్ట్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు కూడా కొంచెం సేపు ఉడికించుకోవాలి ఇదే పాకంలో. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి చేసుకున్నవి sweets, ఇవన్నీ ఇందులోకి వేసుకుంటున్నా. ఇవి ఇందులో వేసుకున్న తర్వాత పాకంని పీల్చేసుకుంటాయి. ఇలా కాసేపు వాటిని కూడా ఉడికించుకోవాలి అదే పాకంలో.
వాటిపైన నువ్వులు చూడండి ఇలా ఉంటాయి, తింటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా ఒక 2-3 మినిట్స్ అలా పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పాకంలో ఒక 5 నిమిషాలు అలా పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, స్వీట్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా జ్యూసీగా ఉంటుంది కూడా. మిగిలిపోయిన అన్నంని వేస్ట్గా పడేయకుండా ఇలా స్వీట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.